హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే పుట్టింటి మహాలక్ష్మి ఆడబిడ్డ. పుట్టింట్లో ఆడపిల్ల ఎంత భోగభాగ్యాలతో, ఎంత సంతోషకరంగా, ఎంత ఆప్యాయతలు అనురాగాలతో, ఎంత ప్రేమ అనురాగాలతో ప్రపంచాన్నే మర్చిపోయే విధంగా ఎంత గారాబంగా పెరుగుతుందో అని ఆడపిల్ల యొక్క గొప్పతనం గురించి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో ఆడపిల్లలందరికీ కూడా చాలా ఆనందకరాన్ని ఇస్తుంది. చాలా మధుర జ్ఞాపకంగా, ఒక మంచి అనుభూతిగా ఈ యొక్క వీడియో మీ మదిలో మీ జ్ఞాపకాలన్నీ కూడా నెమరువేస్తుందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఆడబిడ్డ అనగానే మొదటగా సంతోషపడేది ఎవరైనా ఉన్నారు అంటే అది తండ్రి అని మాత్రమే చెప్పాలి. ఒక తండ్రి పిల్లల్ని కనేటప్పుడు ఆడబిడ్డని తెలిసిన మరుక్షణమే తన తల్లిని తన బిడ్డలో చూసుకుంటాడు. ఆడపిల్ల చాలామంది ఆడపిల్లను వద్దు అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే బరువు బాధ్యతలు, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి ఆడపిల్లని పెంచడం అంటే అని భయపడుతూ ఆడపిల్లని వద్దనుకుంటారు. కానీ ఆడపిల్ల పుట్టాలంటే ఆ కుటుంబం అదృష్టం చేసుకోవాలని పరమ దేవతల సహితం ఎంతో గొప్పగా స్త్రీ యొక్క గొప్పతనాన్ని గురించి వర్ణించడం జరిగింది. మన పురాణాలు కానీ, వేదాలు కానీ, భగవద్గీత కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ, దైవ గ్రంథాలు, ధర్మశాస్త్రాలు అనేటువంటి ఏ గ్రంథాలైనా సరే స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని గురించి చాలా గొప్పగా వర్ణించడం జరిగింది. ఇంట్లో స్త్రీ లేకపోతే ఆ కుటుంబం బోసిపోతుంది. ఎటు ఏ దారి తెలియనటువంటి ఒక ఎడారిలా మారిపోతుంది. ఏ గమ్యం లేనటువంటి ఒక చీకటి అంధకారంలా మారిపోతుంది కేవలం ఆడబిడ్డ ఇంట్లో లేనప్పుడు. అందుకనే ఆడబిడ్డ పుట్టిన ఇల్లు మహాలక్ష్మితో పోలుస్తారు. చాలా కలకలలాడుతూ ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. ఆడబిడ్డనే తన తల్లి స్థానంలో ఊహించుకునే తండ్రి ఆడపిల్ల పుట్టిన తర్వాత ఇంట్లో తన తల్లి ఉన్నా లేకపోయినా సరే తన తల్లి తన పాప రూపంలో తన ఇంట్లో అడుగుపెట్టిందని మహారాణిలా చూసుకుంటాడు. తన గుండెలపైన ఆడించుకుంటూ ఉంటాడు. ఎంతో గారాబం చేస్తూ ఉంటాడు. ఆడపిల్ల ప్రపంచాన్ని మర్చిపోయి తన తండ్రి సర్వస్వం అని తన తల్లి తండ్రుల వడిలో పెరుగుతున్నప్పుడు తండ్రి తన బిడ్డకి ఏం కావాలన్నా సరే తన ఆలోచనలోకి రాకముందే తండ్రి అన్నీ కూడా బిడ్డ కోసం ఏర్పాటు చేస్తూ ఉంటాడు. తన బిడ్డ బుడిబుడి అడుగులు వేస్తూ పెరుగుతున్నప్పుడు తన కాళ్ళకు వేసినటువంటి పట్టీలు గజ్జల సౌండ్తో కుటుంబం అంతా కూడా నా లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతుంటే చాలా ఆనందంగా ఉందని పొంగిపోతూ ఉంటాడు. ఎంతో కష్టపడి ఎన్నో టెన్షన్స్, ప్రశాంతత లేకుండా బయట నుంచి ఇంటికి వచ్చిన తండ్రికి తన భార్యను చూసినప్పటికంటే కూడా తన కూతురి యొక్క చిరునవ్వు చూసినప్పుడు ఆ బాధ అంతా కూడా మర్చిపోతాడు. అంత గొప్ప వరం ఆడపిల్లలో దాగి ఉంది. టెన్షన్స్తో ఎక్కువ ఆలోచిస్తూ వర్క్ బిజీలో మనశ్శాంతి లేకుండా కూర్చున్న తండ్రికి ఇంట్లో చకచక లేడి పిల్లల గంతులు వేస్తూ మువ్వల సబుడుతో పరిగెడుతున్న తన ఆడబిడ్డని, ఆడకూతురిని చూసుకున్నప్పుడు తండ్రి ఆ బుర్రలో ఉన్నటువంటి టెన్షన్స్, ఆలోచనలు అన్నీ కూడా దూరం అయిపోయి తన ఆడబిడ్డని దగ్గరికి తీసుకుని తనతో సంతోషకరంగా ఆనందాన్ని పంచుకుంటాడు. ఎలాంటి కష్టాన్నైనా సరే నా కూతురు కోసం ఎదిరించవచ్చు, ఎలాంటి బాధనైనా సరే నా బంగారు తల్లి కోసం దూరం చేయవచ్చు అని తండ్రి కలలు కంటూ ఎంతో మురిసిపోతూ ఉంటాడు. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆడపిల్ల ఏం కావాలంటే అది కాదనకుండా తండ్రి దానికోసం ఎంతటి కష్టాన్నైనా సరే భరిస్తూ ఉంటాడు. తను ఉదయాన్నే లేకపోతే తల్లి మందగించి త్వరగా లేగమ్మని చెప్పినప్పుడు తండ్రి కంపల్సరీ కూడా పడుకొని నా బంగారు తల్లిని డిస్టర్బ్ చేయకు, తనకేది నచ్చితే అదే ఇంట్లో చేయని అని ఎంత ఫ్రీడమ్ ఇస్తాడంటే, ప్రపంచంలో ఆడబిడ్డ తన పుట్టింట్లో తండ్రి చొరవతో పెరిగినంత స్వతంత్రం ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా పొందుకోదనే మనం చెప్పాలి. అంత గొప్ప అనుభూతి జీవితాన్ని పొందుకున్న ఆడబిడ్డ పుట్టింట్లో చాలా చాలా గారాబంగా పెరుగుతుంది. తన చదువు విషయంలో కానీ, తన అవసరాల విషయంలో కానీ, తన ఆట వస్తువుల విషయంలో కానీ, తన తిండి విషయంలో కానీ, బట్ట విషయంలో కానీ, తన అలంకరణ విషయంలో కానీ, ప్రతి దానికి కూడా తండ్రి ఆడబిడ్డకి స్వతంత్రాన్ని ఇచ్చేస్తాడు. నీకు ఏం కావాలంటే అది కోరుకో తల్లి, నేను తెచ్చి నీకు ఇస్తాను అని అంత గారాబంగా చూసుకుంటాడు. కనీసం తన ఆడకూతురు అడిగినప్పుడు తండ్రి దగ్గర సరైన సరిపడగా ఇన్కమ్ సంపాదన లేకపోయినా సరే, అప్పు చేసైనా సరే తన కూతురు యొక్క సంతోషాన్ని తన కళ్ళల్లో చూస్తూ ఉంటాడు తండ్రి.
ఎంతో గారాబం, ఎంతో అల్లరిముద్దుగా, ఎంతో ప్రేమానురాగాలతో పెరిగిన ఆడబిడ్డ తను ఎంత స్వతంత్రాన్ని పొందుకుంటుందంటే అది మాటల్లో వర్ణించలేనిదని చెప్పాలి. ఆడపిల్లలో వివాహం అయిన తర్వాత అత్తింట్లోకి వెళ్ళినప్పుడు పుట్టింట్లో ఎంత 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 గొప్ప జీవితాన్ని అనుభవించింది, ఎంత సంతోషాన్ని పొందుకున్నది, ఎంత గొప్ప వరం లాంటి జీవితాన్ని అనుభవించిందనే ఒక విషయాన్ని తన అత్తింటికి వెళ్ళిన తర్వాత కానీ తనకు తెలియదు. అత్తింటికి వెళ్ళిన ఆడపిల్లకి తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి, తనతో ఉండాలి, తనతో చేయాలి అని అనుకుంటున్నా కానీ తనకి పుట్టింట్లో పెరిగినంత స్వతంత్రం, పుట్టింట్లో ఉన్నంత కాలం అనిపించినటువంటి జీవితం మళ్ళీ వెనక్కి తిరిగి రాదని చెప్పాలి. ఎందుకంటే ఆడపిల్ల ఎప్పుడు కూడా పుట్టింట్లో ఎంత గారాబంగా పెరుగుతుందో మెట్టింట్లో అన్ని కష్టాలు పడుతూ ఉంటుంది, స్వతంత్రాన్ని కోల్పోతూ ఉంటుంది. అందుకనే ఆడపిల్లలో చాలా గారాబంగా పుట్టింట్లో మాత్రమే పెరుగుతారు. చాలామంది ఆడపిల్లల్ని వద్దు అనుకుంటారు. ఆడపిల్లని కనాలంటే అదృష్టం చేసుకుని ఉండాలి, భగవంతుని ఆశీర్వాదం ఉండాలి, దేవతలో తోడుగా నిలవాలి, ఈ ప్రకృతి ఒక వరాన్ని ప్రసాదించాలి. ఇవన్నీ కలిస్తేనే కానీ ఆడబిడ్డ ఇంట్లో జన్మించదు. అంత గొప్ప నాట్యాలంకరణ కలిగినటువంటి గొప్ప స్త్రీ మన ఇంట్లో పుట్టిందంటే అదృష్టం చేసుకునే ఉండాలి. తను ఉన్నంతకాలం కూడా కుటుంబం కలకలలాడుతూ చాలా సంతోషంగా ఉంటుంది. ఆడబిడ్డని ఈ పుట్టింటి నుంచి మెట్టింటికి పంపించేటప్పుడు తల్లిదండ్రులు విడిచే కన్నీళ్లు వెలకట్టలేనివి. తన కూతురు ఎన్నాళ్ళు తన ఇంట్లో ఉండి వేరే ఇంటికి వెళ్తున్నప్పుడు అది బాధ్యత అయి ఉన్నది అని తెలిసి కూడా తల్లిదండ్రులు తనని వేరే ఇంటికి పంపించాలంటే తన గుండెలు దుఃఖం చేసుకుని కన్నీళ్లు కారుస్తూ ఎంతో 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 బాధిస్తూ ఉంటారు. ఆ బాధని ఏ ఒక్కరు కూడా తీర్చలేరు. ఆడపిల్ల గొప్పతనం ఎక్కడ దాగి ఉందంటే, తల్లిదండ్రులు మంచాన పడినప్పుడు కొడుకు భార్య మాటల్లో చెప్పు చేతల్లో ఉండి, తల్లిదండ్రులు కష్టాల్లో ఉండి, ఇబ్బందుల్లో ఉండి, తిండి లేకుండా కష్టాలు పడుతున్నా వాళ్ళని పట్టించుకోకుండా భార్య మాట ప్రకారంగా దూరంగా పెడుతూ ఉంటాడు. కానీ ఆడబిడ్డ ఎంత కష్టమైనా తన అత్తమామల్ని ఒప్పించుకుని, తన భర్త యొక్క సపోర్ట్ తీసుకుని తల్లిదండ్రుల దగ్గర పరుగు పరుగున వచ్చి తనకు వీలైన రోజులు కూడా తల్లిదండ్రులు బాగా చూసుకుంటుంది. తన కోసం కుమిలి కుమిలి ఏడుస్తుంది. తల్లిదండ్రులు చనిపోతే మొదటగా కృంగిపోయేది ఆడబిడ్డనే చెప్పాలి. తల్లిదండ్రుల చివరి సమయాల్లో కూడా మీద పడి ఏడ్చేది, తన తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఇబ్బందులు పడుతున్నప్పుడు సహాయపడేది ఆడబిడ్డనే చెప్పాలి. అంత గొప్ప గొప్ప జీవితం కలిగినటువంటి ఆడబిడ్డ మన ఇంట్లో పుట్టడం అదృష్టంగా భావించాలి. అలాంటి ఆడబిడ్డల్ని వాళ్ళకి ఏ లోటు లేకుండా మహారాణిలా చూసుకుంటూ, తన ఆనందాల్ని మన ఆనందాలుగా భావించి, తన ఇష్టాలను తనకి నచ్చినట్టుగా ఫ్రీడమ్ ఇస్తూ, మంచి మార్గంలో దైవ గ్రంథాలు అనుసరణతో చెడు మార్గం వైపు వెళ్లకుండా, అబ్బాయిలతో సహవాసాలు లేకుండా, చక్కని ఆయురారోగ్యాలతో, మంచి చదువుతో, మంచి జ్ఞానంతో, మంచి ఉత్తమ ఇల్లాలుగా నిలబడి పుట్టింటి యొక్క గొప్పతనం ప్రపంచానికి చాటే అంత ఉన్నతమైన స్థాయిలో మెట్టింట్లో అడుగుపెట్టే విధంగా ఆడపిల్లని మనమే పెంచుకోవాలి. ప్రస్తుత తరుణంలో, ప్రస్తుత సమాజంలో ఆడపిల్లలు కానీ అబ్బాయిల సహవాసాలతో చెడు వ్యసనాలకు బానిసైపోయి వాళ్ళ జీవితాలను కోల్పోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అందుకనే ఆడపిల్లలు కూడా అర్థం చేసుకుని తల్లిదండ్రులు ఫ్రీడమ్ ఇచ్చారు కదా అని మీకు నచ్చినట్టు చేసి అబ్బాయిలతో సహవాసాలు చేసి చెడు వ్యసనాలకు బానిసైపోయి జీవితాలను పాడు చేసుకుని మీ జీవితాల మధ్యలోనే ముగించేసుకోకండి. ఈ జీవితం చాలా అందమైనది, భగవంతుడు ప్రసాదించిన గొప్ప వరం. దీన్ని పరిపూర్ణంగా, సంపూర్ణంగా, ధర్మబద్ధంగా, మంచి రీతిలో, మంచి నడవడికతో, మంచి ప్రవర్తనతో, సమాజానికి ఆదర్శంగా, కుటుంబానికి ఒక అండగా, కుటుంబానికి పరువు ప్రతిష్టలతో ఒక మంచి రీతిలో మీరు నిలబడి, తల్లిదండ్రులు నా కూతురు గొప్పదే, ఎంత గొప్పదని సమాజం కూడా చెప్పుకుంటే తల్లిదండ్రులు ఆనందాన్ని గర్వించదగ్గ విషయంగా భావించి చచ్చే వరకు ఇలాంటి కూతురు మళ్ళీ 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 మనకు పుట్టాలి అని కోరుకునే విధంగా ఆడపిల్లలు జీవించాలి. తల్లిదండ్రులు బాగా చూసుకోండి. భర్త మాటలు అత్తమామల మాటలనే పట్టుకొని జీవితాల్ని అమ్మానాన్నలు దూరం పెట్టకండి. ఈ భూమి మీద కల్మషం లేని ప్రేమ ఏదైనా ఉందంటే తల్లిదండ్రుల ప్రేమ అని చెప్పాలి. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా మన వెంట నిలబడేది తల్లిదండ్రులు మాత్రమే. అలాంటి తల్లిదండ్రులు ఏ ఒక్కరి కోసం కూడా ఇబ్బంది పెట్టకండి, దూరం చేయకండి. బాగా చూసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఆడబిడ్డలో తల్లిదండ్రులు తలదించుకునే విధంగా ఎటువంటి చెడు పనులు చేయకండి. నేను అబ్బాయి సహవాసాలతో చెడు శృంగారాలకు బానిసైపోయి ఈరోజు ఎంతోమంది కుటుంబ పరువులు తీసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తల్లిదండ్రులకు తెలియదు కదా, మూడో కన్ను చూడలేదు కదా అని అనుకోకండి. ఎవరో ఒకరు ఖచ్చితంగా చెప్తారు. చేసిన ప్రతి తప్పు ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఆ రోజు ఎలాంటి ఆడబిడ్డని ఎందుకు కన్నామో అని ఏడ్చేలాగా మీ ప్రవర్తన ఉండకూడదు. మంచి రీతిలో బ్రతకండి. మంచి భవిష్యత్తు తల్లిదండ్రులు ఇస్తారు. మన గురించి, ఆడబిడ్డల గురించి తల్లిదండ్రులు ఆలోచించినంత గొప్పగా ఈ భూమి మీద ఏ ఒక్కరు కూడా ఆలోచించరని చెప్పాలి. ఆ విషయం మీరు అర్థం చేసుకుంటే మీ ఆడబిడ్డల జీవితాలు అందరూ కూడా చాలా బాగుంటాయి. ప్రతి ఇంట్లో కూడా మీలాంటి ఆడబిడ్డలు ఉండాలి, ఆడబిడ్డ లేని జీవితం ఇల్లు మాకు వద్దు అనే విధంగా ఈ యొక్క ప్రపంచంలో ప్రతి ఒక్క భార్య భర్తలు కూడా, తల్లిదండ్రులు కూడా కోరుకునే విధంగా మీ ప్రవర్తన ఉండాలని నా యొక్క వీడియో మీ అందరికీ కూడా కనువిప్పు చేస్తూ మంచి రీతిలో మంచి ప్రవర్తనతో తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని పెంచే రీతిలో మీరు పెరుగుతారని ఈ యొక్క వీడియో మీకు ఉపయోగకరంగా మారుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఇరుగు పొరుగు అందరూ కూడా షేర్ చేయండి. ఆడపిల్ల యొక్క గొప్పతనాన్ని, కుటుంబం ఎంత ఆనందపడుతుంది, తల్లిదండ్రులకి ఎంత సంతోషాన్ని ఇస్తుంది అనే యొక్క విషయాన్ని గురించి మీరు తెలుసుకోండి. పుట్టింట్లో ఆడపిల్ల మహాలక్ష్మిలా చూసుకుంటారనే ఒక గొప్పతనాన్ని ఈ వీడియోలో తెలియపరిచాను. అదేవిధంగా మెట్టింట్లో ఆడపిల్ల పరిస్థితి ఎలా ఉంటుందనేది నా నెక్స్ట్ వీడియోలో తెలియపరుస్తాను. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా ఈ యొక్క మెసేజ్ చాలామందికి చేరుతుంది. అందరూ కూడా ఇలాంటి విషయాలు ఎన్నో తెలుసుకుంటారు. తద్వారా నేను మరిన్ని వీడియోలు చేసి సమాజ ఉద్ధరణలో ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. Thank you so much friends.